ఇటీవల విడుదలైన మిరాయి సినిమాలో సంపాతి అనే గ్రద్ద గురించి చూపించారు. అసలు సంపాతి ఎవరు, తన కథ ఏంటో తెలుసుకుందాం. గ్రద్ద జాతికి చెందిన సంపాతి జటాయువులు సూర్యుని రథసారథైన అరుణుని కుమారులు. మహాబలవంతులైన ఈ అన్నదమ్ములకు తమలో ఎవరు గొప్ప పరాక్రమవంతులో తెలుసుకోవాలని సూర్యుడు అస్తమించేలోపు సూర్యుడి ఎత్తుకు ఎగిరి తిరిగి రావాలని పందెం కట్టుకున్నారు. ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరారు. సూర్యుడికి భూమికి సమానమైన ఎత్తులు ఎగురుతూ ఒకరికొకరు పోటీ పడ్డారు. క్రమంగా సూర్యుని దగ్గరకు చేరుకోవడంతో ఇద్దరూ బాగా అలసిపోయారు. నీరసం ఆవరించింది. సూర్యుని వేడి కిరణాల తాకిడికి జటాయువుకి స్పృహ తప్పి పడిపోసాగాడు. ఇది గమనించిన అన్న సంపాతి తమ్ముడికి వేడి తగలకుండా తన రెక్కలను చాపాడు. దాంతో సూర్యకిరణాల వేడికి సంపాతి రెక్కలు కాలిపోయి గాలికి ఎగిరిపోతూ వింధ్యపర్వతం మీద పడ్డాడు. jatayu ఇంకోవైపు పడిపోయాడు. రావణుడు సీతాదేవిని రాముడు లక్ష్మణుడు లేని సమయంలో ఎత్తుకుపోతున్నప్పుడు jatayu రావణుని ఎదిరించి పోరాడింది. దాంతో రావణుడు jatayu రెక్కలను నరికి సీతను లంకకు తీసుకువెళ్ళిపోయాడు. రామలక్ష్మణులు సీతాన్వేషణ చేస్తూ జటాయువును చేరుకున్నారు. jatayu సీతాపహరణ వృత్తాంతాన్ని మొత్తం చెప్పి రాముని చేతిలో ప్రాణాలు విడుస్తాడు. jatayu త్యాగానికి చెలించిన రాముడు అతనికి తనే స్వయంగా అంత్యక్రియలు చేశాడు. jatayu రెక్కలు తెగిపోయాక కేరళ రాష్ట్రంలోని కొల్లాం జిల్లా చూడాయమంగళం వద్ద పడిపోయిందని నమ్ముతారు. కేరళ ప్రభుత్వం jatayu ఎర్త్ సెంటర్ అనే థీమ్ పార్క్ను నిర్మించింది. అలాగే జటాయువుకి ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షిలో రాముడు దహన సంస్కారాలు చేశాడని మరో నమ్మకం. రెక్కలు కాలిపోయి వింధ్య పర్వతం మీద పడి స్పృహ కోల్పోయిన సంపాతికి మెలకువ వచ్చి దగ్గరలో ఉన్న నిశాకర మహర్షి ఆశ్రమం చేరుకుని ఆయన్ని ప్రార్థించగా భవిష్యత్తులో సీతారాముల అరణ్యవాస సమయంలో రావణుడు సీతను అపహరిస్తాడు. ఆమెను వెతకడం కోసం రాముడు వానరులను పంపుతాడు. వారు ఈ వింధ్య పర్వతాల దగ్గరికి వచ్చినప్పుడు సీత జాడ చెప్పు, అప్పుడు నీ రెక్కలతో పాటు మునుపటి శక్తి వస్తుంది అని చెప్పాడు. దాంతో సంపాతి ఇక్కడే ఉండిపోయింది. సీత జాడ తెలియక అంగదాది వానరులు నిరాశలో వింధ్యపర్వతం దగ్గరకు చేరుకుని ప్రాయోపవేశానికి పూనుకుంటారు. వానరులను చూసి ఆకలితో ఉన్న సంపాతి గుహ నుంచి వారిని తినడానికి రావడంతో అంగదుడు హనుమంతుడితో jatayu చనిపోయిన ప్రస్తావన తీసుకురావడంతో సంపాతి తన తమ్ముడు jatayu రావణుడితో పోరాడి మరణించడం వానరుల వల్ల తెలుసుకుని ఎంతో బాధపడి తమ్ముడికి నీళ్లు విడిచి వానరులతో, నా కొడుకు సుపార్శ్వుడు రోజూ నాకు ఆహారం తెచ్చేవాడు. ఒకరోజు వాడు వట్టి చేతులతో రావడం చూసి కోపగించబోగా సుపార్శ్వుడు ఆహారం కోసం వెళ్ళగా ఒక పురుషుడు స్త్రీని తీసుకెళ్లడం చూసి వాళ్ళని ఆహారంగా తీసుకొద్దామని అడ్డుపడగా ఆ పురుషుడు దారి విడువమని కోరగా నా కొడుకు దారి ఇచ్చాడు.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మునులు, ఈ రోజు నువ్వు బ్రతకడం నీ అదృష్టం, నువ్వు అడ్డగించిన వాడు రావణుడు, వాడు అపహరించుకుపోతున్నది సీతను అని చెప్పారు. సీతను విడిపించనందుకు నా కొడుకుని మందలించాను. రావణుడి లంక ఇక్కడి నుంచి 100 యోజనాల దూరంలో సముద్రం మధ్యలో ఉన్నది. ఆ లంకలో సీత రాక్షస స్త్రీల మధ్య దుఃఖిస్తూ ఉన్నది. గ్రద్దజాతి వాడిని అవటం వల్ల ఇక్కడి నుంచే వాడిని చూడగలుగుతున్నాను. మీరు అక్కడికి వెళితే సీత తప్పకుండా కనిపిస్తుంది. సీత జాడ తెలిసాక రామలక్ష్మణుల బాణాలకు రావణుడు తప్పకుండా చస్తాడు. ఆ విధంగా నా తమ్ముని చంపినందుకు నా పగ కూడా తీరుతుంది అని చెప్పాడు సంపాతి. ఇలా చెబుతుండగా సంపాతికి తన కాలిపోయిన రెక్కల స్థానంలో కొత్త రెక్కలు, ఉత్సాహం వచ్చాయి. దాంతో సంపాతి ఆనందంతో వానరులను చూస్తూ, చూశారా, నిశాకర మహర్షి చెప్పినట్టే జరిగింది, మీ పని కూడా జరిగిపోతుందని చెప్పి తన రెక్కలను విప్పార్చి ఆకాశంలోకి ఎగిరాడు సంపాతి.